చెన్నయన కొడుకు కూతురు అయితే ఏంటి వాళ్ళ అయితే ఏంటి చెల్లి చెల్లే కదా ఆమె రోదనే ఆయన చెవులకి ఎక్కటల్లా ఇంకెవరు దక్కుద్దు ఆయనకి అవన్నీ ఉత్తి మాటలు ఈరోజు గారు కూడా మరి కొడుకుతో పాటు మరి ఈ రోజున తిరగాల్సినటువంటి ఆమె అమెరికా వెళ్ళిపోయిందని అంటున్నారు మనకైతే తెలియదు కానీ మరి ఆమె కూడా ఆడ బాబాయ్ లాంటి విషయాలు ఏదైనా జరిగి భూమి మీద ప్రాణం లేకుండా పోతాయమో భయంతో వెళ్ళిపోయిందా ఎందుకు వెళ్ళిపోయిందనేది కూడా ఒక అనుమానం ఎందుకంటే కొడుకు అధికారం కోసం అంత తాపత్రపడుతూ ఉంటే ఈమె ఇప్పుడు సడన్గా అమెరికా వెళ్లేంత అవసరం ఏమొచ్చిందనేది కూడా జనం అనుకుంటా ఉన్నారు జనం అనుకునే మాటలే మీకు చెప్తున్నా ఇవన్నీ కూడా డ్రామాలు సొంత బాబాయ్ని చంపిన ఇప్పుడు అరెస్ట్ చేపిలా ఈ పోలీసు వ్యవస్థకి పవర్ లేదు ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పి కర్నూలులో హాస్పిటల్లో పెట్టి ఏ రకమైనటువంటి డ్రామాలు ఆడారో మనం అందరం చూసాం ఇప్పుడు భాస్కర్ రెడ్డిని బయటికి వెళ్ళమంటే నాకెందుకు నేను బయటికి వెళ్ళాలంటున్నానంట అంటే భాస్కర్ రెడ్డిని కూడా దీనిలో కార్యక్రమంగా చంపేసి పాడేస్తారేమో అనేటువంటి భయం భాస్కర్ రెడ్డి కూడా ఉంది అనేది అనుమానం కలుగుతూ ఉంది ఈ రోజున రేపు జరగడానికి జరిగి ఎవరన్నా పోయినా వీళ్ళ యొక్క రాజకీయం కోసం మనం ఏం ఆశ్చర్యపడక్కర్లా వాళ్ళకి చంపటం అనేది వాళ్ళకి వెన్నతో పెట్టినటువంటి విద్య ఒకళ్ళ కాదు ఈ రాష్ట్రంలో ఎన్ని కుటుంబాలు వాళ్ళ యొక్క అధికార దాహానికి బలైపోయారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం నా మట్టికి నా మీద నలభై ఒక్క కేసులు ఏ తప్పు చేయకోకుండా పెట్టాడు గాయం అంటే అది నేను నా కుటుంబం నా అభిమానులు నా పార్టీ వాళ్ళు పడింది నాకు తగిలింది గాయం నేను నాకు పడింది గాయం మీకేం పడింది గాయం ఏదో చిన్న గీత గీసుకుని షోయింగ్ చేస్తాం తప్ప నాటకాలు ఆడతాం తప్ప కథను రక్త కట్టిద్దామని చూస్తున్నారు కానీ మీకు నోకలు చెల్లినే మీరు ఆ యొక్క రక్తగట్టించేటువంటి పాత్రలనే మీ పాత్రలు నమ్మే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజానీకం లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా థ్యాంక్ యూ నూటికి నూరు పాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకనంటే వాళ్ళ నాళ్లే నమ్మలేనటువంటి అభద్రతాభావంలోకి వెళ్ళిపోయారు లేకపోతే విజయం గారు ఎందుకు వెళ్ళిపోద్ది ఏ పొద్దున ఏమైనా జరగచ్చు వీళ్ళ సంపతి కోసం వీళ్ళని చంపించేసి చంద్రబాబు గారు చంపించారని చెప్తారు రాయి తగిలితే చంద్రబాబు గారు వీళ్ళ ఇంట్లో కుక్క ఏం లేకుండా కుక్క ప్రెగ్నెంట్ అయ్యి ఉండి అది వేలు లేకుండా అడ్డం పడిపోతే కూడా దీనిలో చంద్రబాబు గారు కుట్రుందంటారు అంత ఉన్నటువంటి రాజకీయాలని తయారు చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల డైరెక్షను ఈయన నటన ఆహా నటీనటులు ఏ విధంగా ఉన్నారా ఇంకెన్నాళ్ళో లేదు వీళ్ళకి కాలం చెల్లింది అతి దగ్గరలో ఉన్నాయి అధికారం దూరం కావటానికి వీళ్ళకు కూడా ఆస్కార్ అవార్డుల కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్పనిసరిగా వీళ్ళకు కూడా అలాంటి అవార్డులు వస్తాయి భాస్కర్ అవార్డులు త్వరలోనే వీళ్ళు వాళ్ళని చెప్పలేమండి ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులు అవ్వచ్చు లీడర్లు అవ్వచ్చు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ప్రాణాలని వాళ్ళు కాపాడుకోకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క అధికారం కోసం ఎవరైనా బలవచ్చు ఎవరైతే పోతే సింపతి వస్తుందని భావిస్తారో అనుమానం రాకుండా ఉంటుందో వాళ్ళు లేచిపోతారు సొంత బాబాయే లేచిపోయినప్పుడు ఇంకెవరు వేసిపోతారని అడుగుతారేంటండి అమాయకంగా సొంత బాబాయే లేచిపోయాడు వీళ్ళ రాజకీయ దాహం కోసం దాంట్లో ఏ నో డౌట్ ఇప్పుడు మన సునీతమ్మ గారిని శరమలమ్మని మనం చెప్పమంటే చెప్తున్నారా నిన్ను బుధాన్ మీద ఎత్తుకుని తిప్పారా నువ్వు జైల్లో ఉంటే పదహారు నెలలు నీ పార్టీని నడిపిందామే పాదయాత్ర చేసి అటుమంటామే మాట్లాడుతుంది దానికి సమాధానం చెప్పలేరు పిల్లలు దానికేం సమాధానం చెప్పలేరు నిజంగానే గాయం జరిగింది మూడు గంటల వరకు ఎందుకు నువ్వు హాస్పిటల్కి రాలా నువ్వెందుకు దాన్ని కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేసావు ఆ సీక్రెసీ ఏంటి ఇంత పది మంది డాక్టర్లను పెట్టుకుని ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తే కూడా అంతమంది డాక్టర్లు ఉండరు ఎవడో అంత యూనిఫామ్ వేసుకుని ఏదో పెద్ద జరగలని జరిగిపోయినట్టు అయితే ముఖ్యమంత్రి గారికి ట్రీట్మెంట్ చేయటం ఆ ఆ ఎలక్ట్ ప్రదర్శించడంలో తప్పుని అంటులా నిజంగా చూడాలి ఆయన మనందరికీ ఒక ముఖ్యమంత్రి ఆయనకి రాజ్యాంగపరంగా వచ్చినటువంటి పదవి ఆ పదవుని గౌరవించాలి కానీ ఇంత ఓవరాక్షన్ ఎందుకు అంటున్నా చిన్న గాయమే తగిలింది మీరెవరికి